హాయ్ అండి, నా పేరు doctor Nagarjuna Balla at Sivaprasad Hrudayalaya, Vijayawada. Today మన టాపిక్ ఏంటంటే పేస్ మేకర్స్ గురించి మాట్లాడుకుందాం. పేస్ మేకర్స్ గురించి మాట్లాడుకునే ముందులో చాలా మందికి అపోహలు ఉంటాయండి. అసలు హార్ట్ బ్లాక్ అంటే ఏంటి, హార్ట్ అటాక్ అంటే ఏంటి? సో చాలా వ్యత్యాసం ఉంది ఈ రెండింటికి. హార్ట్ అటాక్ అంటే ఏదైతే హార్ట్కి సప్లై చేసే రక్తనాళం బ్లాక్ ఉండటం వల్ల వచ్చేదాన్ని హార్ట్ అటాక్ అంటాం అనమాట. హార్ట్ బ్లాక్ అంటే ఎలక్ట్రికల్ సర్క్యూట్ ప్రాబ్లం వల్ల వచ్చేదాన్ని హార్ట్ బ్లాక్ అంటాం. సో నార్మల్గా మన హార్ట్ 60 నుంచి 100 లోపు కొట్టుకుంటా ఉండాలన్నమాట. సో ఈ హార్ట్ బ్లాక్స్ ఎప్పుడంటే ఎలక్ట్రికల్ సర్క్యూట్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఈ హార్ట్ రేట్ అనేది పడిపోవడం జరుగుతుంది, 20, 30 అట్లా. సో దీన్ని ఐడెంటిఫై చేసి మనం దాన్ని ట్రీట్ చేయాలన్నమాట. సిమ్టమ్స్ ఏమేమి ఉంటాయి అంటే కొంతమంది చెస్ట్ పెయిన్, గుండె నొప్పి చెప్పటము, మరియు నీరసంగా ఉండటము, కళ్ళు తిరిగి పడిపోవటము, వాంతు వికారము, ఇవన్నీ లక్షణాలు చెప్తా ఉంటారు. కొంతమంది కొలాప్స్ అయిపోతారు సడన్ గా. సో ఈ ఎలా ఐడెంటిఫై చేయొచ్చు అంటే మనం డీటెయిల్ హిస్టరీ తీసుకున్నప్పుడు ఫ్యామిలీ హిస్టరీలో ఏమైనా హార్ట్ బ్లాక్స్ ఏమైనా రన్ అవుతున్నాయో లేదో చూసుకోవాలి. ఇంకొకటి మెడిసిన్స్ ఏమైనా వాడుతున్నారా ఏంటి అనేది చూసుకుని దాన్ని బట్టి చేయాలి. Coming to pacemakers, 2 types of pacemakers ఉంటాయండి. ఒకటి టెంపరీ పేస్ మేకర్, రెండు permanent pacemaker. So temporary pacemaker ఏంటంటే టెంపరీగానే ఉంచుతాము, ఒక 1 to 7 days వరకు ఉంచుతాం అనమాట. ఈ పేస్ మేకర్ ఏంటంటే కాలు ద్వారా కానీ మెడ నుంచి కానీ రక్తనాళాల నుంచి వేసి కుడివైపు హార్ట్ లో పెడతాం అనమాట. సో రైట్ వెంట్రికల్ అంటాము. ఇది టెంపరీగా వాడతాము. ఎందుకు ఈ టెంపరీ పేస్ మేకర్ అంటే ఏమన్నా రివర్సిబుల్ కాజెస్ ఉంటాయండి మనకి హార్ట్ బ్లాక్ కి, థైరాయిడ్ వల్ల కానీ, లేకపోతే మన శరీరంలో ఖనిజాలు ఎక్కువ అవటం వల్ల కానీ, లైక్ హైపర్ కెలీమియా, లేకపోతే డ్రగ్స్ బీటా బ్లాకర్స్ ఇవి వాడటం వల్ల కానీ, సో ఇవన్నీ రివర్సిబుల్ కాజెస్ అనమాట. దీన్ని ట్రీట్ చేసుకున్నట్లయితే మళ్ళీ హార్ట్ రేట్ నార్మల్ అవుతుంది. అప్పుడు ఈ టెంపరీ పేస్ మేకర్ రిమూవ్ చేయొచ్చు. పర్మనెంట్ పేస్ మేకర్కి వచ్చినట్లయితే 2 టైప్స్ ఉంటాయండి వీటిల్లో పర్మనెంట్ పేస్ మేకర్లో. ఒకటి ఏంటంటే single chamber pacemaker, dual chamber pacemaker అంటామన్నమాట రెండోది. సో ఈ పర్మనెంట్ పేస్ మేకర్ ఏంటంటే మనం శరీరంలో అమర్చుతాం అనమాట. ఇది క్లావిక్యులర్ బోన్. ఈ క్లావిక్యులర్ బోన్ కింద చిన్న ఇన్సిషన్ ఇచ్చి పల్స్ జనరేటర్ పెడతాము. జనరేటర్ పెట్టి అక్కడి నుంచి వైర్స్ హార్ట్ లోపల కనెక్ట్ చేస్తాం అనమాట. మనము దీన్ని ఒక 5 days వరకు చూడాలి. ఈ వూండ్ 5 days లో హీల్ అవుతుంది అనమాట. సో దీనికి పేస్ మేకర్ పెట్టిన తర్వాత ఒక యాంటీబయాటిక్స్ వాడుతూ ఉండాలి ఒక 5 days 10 days వరకు. తర్వాత ఇంకా దీనికి మందులు అయితే అవసరం లేదు ఈ పర్మనెంట్ పేస్ మేకర్కి. కానీ తరచుగా ఫాలో అప్ చేసుకుంటూ ఉండాలి. దేనికి ఫాలో అప్ చేసుకుంటూ ఉండాలి అంటే దీని యొక్క పేస్ మేకర్ ఎలా పనిచేస్తుంది, నెక్స్ట్ ఆ బ్యాటరీ లైఫ్ ఎంత, సో ఎప్పుడు మార్చుకోవాలి అనేది తరచుగా మనం డాక్టర్ని సంప్రదిస్తూ ఉండాలి.